News 24 telugu స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం narpala మండల కేంద్రంలో గల శ్రీ సత్యసాయి అనాథ ఆశ్రమంలో గల అనాథ పిల్లలకు సత్యసాయి జిల్లా ధర్మవరంకి చెందిన Indian Red Cross vice chairman, communist welfare association vice chairman, Yours foundation వ్యవస్థాపక అధ్యక్షుడు పోలా ప్రభాకర్, యువర్స్ ఫౌండేషన్ సభ్యులు సికే రామాంజనేయులు, వ్యాపారవేత్తలు చందా నారాయణస్వామి, బి శశిభూషణ్ తదితరులు అనాథ పిల్లలకు 24 పట్టు లంగాలు, 10 పట్టు చీరలు వితరణ చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ఆశ్రమ బాలలతో దేవతా స్తోత్రాలు ఆశ్రమ నిర్వాహకుడు గోపాల్ రెడ్డి పఠింపచేశారు. దాతల కుటుంబాల కోసం శ్రీ సత్యదేవుడికి వేద మంత్రాలతో ఆశ్రమ నిర్వాహకుడు ప్రార్థనలు చేయించారు. ఈ కార్యక్రమంలో గవ్వల శివశంకర్, శ్రీధర్, చింతా రామకృష్ణ, విశ్వనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా శ్రీ సత్యదేవునికి వేద మంత్రాలతో సంకల్పం చేసి మరియు వీరు వివిధ రకాల సేవా భావంతో వ్యాపారము బాగా జరగాలని శ్రీ భగవద్గీత మొదటి అధ్యాయం నుండి ఐదో శ్లోకం వరకు పఠించండి. శ్రీ సందర్భంగా వీరు వివిధ రకాల సేవాభావాలతో ఉన్నారు కాబట్టి వీరు వీరి కుటుంబం వారు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని శ్రీ భగవద్గీత మొదటి అధ్యాయం నుండి ఫస్ట్ శ్లోకం నుండి ఐదో శ్లోకం వరకు పఠించండి.
అట్లా.
రైట్ రైట్.
ఇక్కడ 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 తీసుకో.
అట్లే ఉండాలి.
చిరునవ్వు
దమ్మా, నువ్వు రా.
చిరునవ్వు పెట్టుకోండి.
రా చిన్న, నువ్వు
నువ్వు రా.
చిరునవ్వు.
మీరు
సిరట్ పట్టుకోండి.
ఇట్లా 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 అట్లా కాదు, అట్లా సెలవు పెట్టుకోండి.
సిరట్.
క్లాస్ పెట్టుకోండి.
రైట్.
రామా, ఇంకో రండి.
ఈ అమ్మాయి ఇద్దరు.
దమ్మా, నువ్వు. పిల్లలతో అంతా కలిపి తెప్పించుకుందామా? దాపా శివ, ఫోన్ నువ్వు తీసుకోవాలి. పంపే శివుడు గారిని, నువ్వు గారిని, పిల్లి గారిని.
రా నరసింహ.
నువ్వు రా.
రే బాబు, అన్న ఫోటో తీసుకుని అన్న ఉంది.
రా రాకేష.
రా రామకృష్ణ. ఈ అభిమానికి తీస్తాడు.